కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ప్రవాసుల కోసం ప్రకటించిన కానూను ఈ రోజుతో ముగియనుంది. ఈ రోజుతో కానూను ముగియనున్న నేపథ్యంలో కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రైన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కువైట్లోని అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించాలని చెప్పి, ఈ తనిఖీలలో ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి తక్షణమే బహిష్కరించాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు. కువైట్లో మార్చి 17వ తేదీన కానూన్ ప్రారంభమైన తర్వాత జూన్ చివరి వరకు ఈ రోజు వరకు కానూన్ అయితే పెట్టడం జరిగింది. కానూను చాలా మంది ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకోని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అదుపులోకి తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే సోమవారం తెల్లవారుజామున నుంచి రేపు తెల్లవారుజామున నుంచి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేసి వాళ్లను తాత్కాలిక షెల్టర్లకు తరలించి అక్కడ చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత ఫింగర్ వేసి వాళ్ళను బ్లాక్ లిస్టులో ఉంచి భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కానూను ఉపయోగించుకునే వారు జాగ్రత్తగా ఉండండి. కువైట్ దేశవ్యాప్తంగా తాత్కాలిక చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేసి తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రవాసులు నివసిస్తూ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో జిలీబ్, ఆల్ షువైక్, హవల్లి, పర్వానియా, సాల్మియా, కైతాన్ ఇతరత్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలను లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలు కొనసాగనున్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.